హాయ్ ఫ్రెండ్స్, Mamata ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియో చూడండి, నూనె గడ్డ కట్టకపోతుంది. చలికాలంలో ఈ గడ్డ కరగాలంటే చాలా టైం పడుతుంది. అలాంటి టైము మనకు లేనప్పుడు ఎక్కువగా తొందరగా పని అయిపోవాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి, తప్పకుండా ఈ టిప్ ఉపయోగపడుతుంది. సిలిండర్ చిన్నగా పెట్టుకొని అడుగు మందంగా ఉన్న ఒక భగవన్ తీసుకొని కొన్ని నీళ్ళు పోసి వేడయ్యాక సిలిండర్ ఆఫ్ చేసి ఈ నూనె ప్లాస్టిక్ కదా, వేడి అయ్యేంత వరకు మనం కరిగించుకోవాలి. అలాగే పెట్టి ఉంచకూడదు. ఇలా నీళ్ళల్లో పెట్టుకుంటూ తీస్తూ ఉంటే అది వేడికి కరిగిపోతుంది. టైంకి మనకి తొందరగా పని అయిపోతుంది. టైం లేని వాళ్ళకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.